శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
మొదట మనం జీవితంలో అలవాటు చేసుకోవలసిన మొట్టమొదటి విషయం ఏమంటే, మనం ఏ పని చేసినా సగం సగం చేయకూడదు, ఆ పని పూర్తి చేయాలి, అరాకొరా చేయకూడదు. టీ పెట్టాము, ఆ గిన్నెలు అవన్నీ అక్కడ వదిలేయకూడదు, అది షింకులో వేయటమో ఎక్కడో వేయాలి. ఇది చిన్న విషయం చెప్పింది నేను. అరాకొరా చేయటం అంటే ఏంటంటే, సగం సగం చేసి వదిలేసామంటే దాని అర్థం ఏంటంటే, అది మన నెగ్లిజెన్స్ అన్నా చూపిస్తుంది, మన లెథర్జీ అన్నా చూపిస్తుంది, మనకున్న బద్ధకాన్నన్నా చూపిస్తుంది, లేదు మనకున్నటువంటి నెగ్లిజెన్సీ, ఒక తిరస్కారం, తృణీకరణ అనే విషయాన్ని చూపిస్తుంది. ఈ రెండు ఉన్నవాడికి ఆత్మోన్నతి లేదు. ఈ లెథర్జీ, బద్ధకం ఉన్న వాళ్ళకి కానీ, నెగ్లిజెన్సీ, పట్టుదల లేని, ఈ రెండు ఎవరికైతే ఉంటాయో, బద్ధకము, ఈ దాన్ని నెగ్లిజెన్సీ అనాలండి, ఈ రెండు ఉంటే కనుక మీరు ఎంత చచ్చికి పెట్టుకున్నా మీకు ఆత్మోన్నతి మాత్రం రాదు. ఆత్మోన్నతి రావాలంటే ఫస్ట్ మనం ఏ పని చేసినా వ్యవస్థాయుతంగా ఉండాలి, సక్రమంగా ఉండాలి. అది మొట్టమొదటి విషయం అన్నమాట. అక్కడ కూడా అంతే చేస్తాం, అది స్వభావం. ఆ స్వభావం వల్ల మనం ఆ పనులు చేసినప్పటికీ పూజ చేసినా, జపం చేసినా, మంత్రం చేసినా సగం చేస్తాం, వదిలిపెడుతుంటాం. అట్లా ఇది అసలు అదొకటి నేర్చుకోవాలి మనం. ఏ పని సగం సగం చేసి వదిలిపెట్టకూడదు, పూర్తిగా చేయాలి ఆ పని. అట్లా. సరే, ఇవాళ మనం కలిసినది నిన్న మాట్లాడాను, మళ్ళీ ఇవాళ కూడా నిన్న చెప్పిన విషయాలు మళ్ళీ ఇవాళ కూడా. మన శరీరంలో రోగాలకు నిలయం ఏదంటే పొట్ట.
ఆరోగ్యానికి నిలయం ఏదంటే పొట్ట. ఈ రెండింటికి అదే. పొట్ట అనేది సరిగ్గా ఉంటే ఆరోగ్యం అంతా బాగుంటుంది. పొట్ట అనేది సరిగ్గా లేకపోతే అన్ని రకాల రోగాలు మనకు వస్తుంటాయి. ఈ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. ఇప్పుడు ఆ హిరణ్యకశిపుడికి అనేక రకాల వరాలు ఉంటాయి. ఆయుధంతో చావకూడదట, మనిషి చేత కానీ జంతువు చేత కానీ దేవుళ్ళ చేత కానీ చావకూడదట, పగలు కానీ రాత్రి కూడా చావకూడదు, ఇంట్లో కానీ బయట కానీ చావకూడదు. ఇట్లా వాడు రకరకాల అన్ని రకాల పజిల్స్ అన్నీ పెట్టి వరం కోరుకుంటాడు. సో ఈయన చంపాలి. సరే, మనిషి సగం మనిషి సగం సింహం. ఈయన స్వామివారు వచ్చారు. బయట లోపల కాదు కాబట్టి గుమ్మంలో తీసుకెళ్ళారు. పగలు రాత్రి కాదు కాబట్టి సన్యాసంలో చంపారు. ఆయుధంతో చంపకూడదు. అందుకని ఏం చేశారు, గోళ్ళ పెట్టి చీల్చారు. ఇప్పుడు గోళ్ళు పెట్టి చీలిస్తే ఆ చీల్చడం ఎక్కడైనా చీల్చచ్చుగా, గుండెలేని చీల్చచ్చుగా. గుండెలు చీల్చి లోపల ఉన్న గుండె బయట తీసేవాడు బ్రతుకుతాడేంటి, తాగుకుంటాడా? కానీ ఈయనేం చేశాడు, పొట్ట చీల్చాడు. పొట్ట లక్షణం ఏంటంటే పొట్ట అనేది భోగాలకు నిలయం, సుఖానికి సంతోషానికి నిలయం పొట్ట. ఈ పొట్టే ఈ భోగాల వల్ల ఈ సుఖాల వల్ల అనారోగ్యం తీసుకొస్తుంది. హిరణ్యకశిపుడు అంటే ఎవరు? అతను ఏం చేస్తాడు? ఏ దేవతల పూజలు అక్కర్లా, అందరు నన్నే తలుచుకోండి, మీకు వేదాలొద్దు, యజ్ఞాలొద్దు, యాగాలొద్దు, దానాలు అక్కర్లా, ధర్మం ఏమీ అక్కర్లా, మీరు నన్ను నమ్ముకోండి, మీకు కావాల్సిన నేను ఇస్తానంటాడు, మీకు కావాల్సిన భోగం అంతా ఇస్తానంటాడు. అలా మనుషులని భోగాలకు అలవాటు చేసేసాడు. భోగాలకు అలవాటు చేసిన తర్వాత ఏమైతాం మనము? స్వార్థానికి ఇంకొక రూపంగా ఉంటాం. మనం భోగం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, ఈ రెండు విషయాలు ఇక్కడ చెప్తా ఇవాళ. నిన్న చెప్పలేదు ఇది. చక్కటి విషయం వినండి జాగ్రత్తగా. భోగం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి? భోగం అంటే ఏంటి? ఈ ఉన్న వాటన్నిటిలో నాకేది అవసరమో ఇవన్నీ నేను ఉపయోగించుకోవడం భోగం. ఈ ప్రకృతిలో లభించే వస్తువులన్నింటిలో, సంపదలన్నింటిలో నాకు అవసరమైనన్ని నేను తెచ్చుకోవాలని నేను ఉపయోగించుకోవడం, వినియోగించుకోవడం భోగం. అది అర్థమవుతుందా? యోగం అంటే ఏంటి? ఈ మొత్తం సృష్టిలో, ఈ ప్రకృతిలో నేను కూడా ఒకడిని, ప్రకృతిలో నేను కూడా ఒకడిని కాబట్టి నేను ఈ ప్రకృతిలో ఒకరిగా నేను ఉండాలి. ఈ ప్రకృతిలో ఉండే ప్రతి దాంట్లో వాటితో నేను మమేకం కావాలి. ఇంగ్లీష్లో చెప్పాలంటే ఒక మంచి వాక్యం వచ్చింది, I have to immerse myself as a component of this nature. ఈ ప్రకృతిలో ఒక భాగంగా, ఒక వస్తువుగా నేను దీంట్లో ఇమిడిపోవాలి. ఇది యోగం. ఈ చెట్లల్లో మనం ఇమిడిపోవాలి, ఈ మొక్కల్లో ఇమిడిపోవాలి, ఈ పూలల్లో ఇమిడిపోవాలి, ఈ రాళ్లల్లో, ఈ జంతువుల్లో, ఈ గొర్రెలు, మేకలు, ఆవులు, పులులు, సింహాలు, సర్పాలు, వీటన్నిటిలో భాగంగా నేను ఇమిడిపోవాలి. అది యోగం. భోగం అంటే ఏంటి? ఇక్కడ ఉన్న వాటన్నిటిని నాకు ఏది అవసరమో అవన్నీ నేను వాడుకోవాలి, అది భోగం. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా నేను ఒక భాగాన్ని, కాబట్టి ఒక భాగంగా నేను వీటన్నిటిలో ఇమిడిపోవాలి, అది యోగం. దీన్ని గీతాచార్యుడు ఏం చెప్తాడంటే, అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ. ఈ భూతరాశులన్నిటి పట్ల మనకి ద్వేషం లేకపోవడం, శత్రుత్వం లేకపోవడం, వాటితో మైత్ర స్నేహం కలిగి ఉండటం, వాటన్నిటితో కరుణ ఏవచ, వాటన్నిటితో కరుణతో ఉండటం అన్నమాట. యోగికి ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం అదే అని చెప్తాడు గీతాచార్యుడు. మొట్టమొదట యోగికి ఉండాల్సిన లక్షణం అది. కాబట్టి హిరణ్యకశిపుడు ఏం చేస్తున్నాడు? అందరినీ మీకు కావాల్సినవన్నీ నేను ఇస్తాను, మీకు ఇంకా మళ్ళీ వేరే దేవుడు ఎందుకు, మీకు హోమాలు ఎందుకు, మీకు యజ్ఞాలు ఎందుకు, నేను ఇస్తాగా, హాయిగా తినండి, హాయిగా తాగండి, హాయిగా అనుభవించండి. ఇప్పుడు అమెరికా ఉంది, మన దేశం ఉంది. మన దేశానికి అమెరికా ఒక 3-4 రెట్లు పెద్దది. మన దేశ జనాభాలో అమెరికా జనాభా ఒక పావు వంతు ఉంటారు. ఈ పావు వంతున్న జనాభా ఉన్నటువంటి అమెరికాలో అక్కడున్న అధికారంలో ఉన్నవాళ్ళు మనకన్నా 3 రెట్లు ఉన్నటువంటి భూభాగాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా వేరే వాళ్ళు ఎవరన్నా ఆ దేశానికి వస్తే మీరు బయట వాళ్ళు మీరు వెళ్ళిపోండి, మా సంపద అంతా మీరు కొలగొట్టుతున్నారు, మా ఉద్యోగాలన్నీ మీరు తీసేసుకుంటున్నారు, మేము ఇక్కడ సెకండ్ హ్యాండ్ సిటిజన్స్ అయిపోతాం అని చెప్పి గోల పెడుతున్నారు. మేమే అనుభవించాలి. ఈ అమెరికా జీవితం వల్ల ఏమవుతుందంటే, అమెరికా మనకు అలవాటు చేసిన విషయం ఏంటంటే అది భోగాలన్నీ మనకు నేర్పుతుంది. ఇప్పుడు ఈ భోగాలు నేర్పడంతో ఆ జీవితాలను చూసి డబుల్ బెడ్రూమ్లు, ట్రిపుల్ బెడ్రూమ్లు, ఇండివిజువల్ రూమ్స్, ఒక ప్రైవసీ, నిన్ననే ఎక్కడ చదివా నేను, దాంట్లో ఏం చెప్తారంటే, ఎవరన్నా ఒక ఊళ్ళో ఒక పిల్లవాడు తప్పు చేశాడు అనుకోండి, ఆ ఊరి జనాభా 1000 కావచ్చు, 10,000 కావచ్చు, మీ అబ్బాయి ఇట్లా తప్పు చేస్తున్నాడని ఊరు మొత్తం తెలిసేది. ఇవాళ ఎవడు తప్పు చేస్తున్నాడో ఎవరికి తెలియదు. సో ఆ ఊరిలో ఉన్నటువంటి 1000 మందో 10,000 మందిలో ఈ మనిషి ఒక భాగం, వీడు సపరేట్ కాదు. ఈ 10,000 మందిలో ఉన్న ఒక్క మనిషి సరిగ్గా ఉన్నాడా లేడా అన్న విషయం మిగిలిన 9,999 మంది చూస్తుంటారు. అది మనం ఆ ఊళ్ళో ఒక మనిషిగా మనం ఇమిడిపోవటం ఉంటుంది. ఇది మన హిందూ ధర్మం. నేను ఒక్కనే ఒక రూమ్లో ఉంటా, నాకు ప్రైవసీ, నాకు సీక్రసీ, మీరెవరు నాతో ఇంటర్ఫియర్ కాకూడదు, నాకు ఒక ఫ్రీ టైం ఉండాలి, నేను కలిసి ఉండాలి, ఇవన్నీ భోగం అన్నమాట. ఈ హిరణ్యకశిపుడు ఇట్లా అలవాటు చేశాడు అందరికీ, మీకు కావాల్సిందా నేను ఇస్తానని, మీకేంటండి భోగాలకు నిలయం హిరణ్యకశిపుడు. అందుకనే నరసింహస్వామి వచ్చి ఏం చేశాడు, ఈ పొట్టను చీల్చాడు. ఇప్పుడు యోగము కుండలిని అంటే వాటిలో ఏమంటారంటే 3 చక్రాలు అంటారు. మొత్తం 6 చక్రాలు, 3 చక్రాలు, ఒకటి మూలాధారం, 2 స్వాధిష్టానం, 3 మణిపూరం. ఈ 3 చక్రాలు ఎక్కడుంటాయి? మూలాధారం మన యొక్క గుదస్థానంలో ఉంటుంది, స్వాధిష్టానం బొడ్డుకి గుదస్థానానికి పైన ఉంటుంది, మధ్యలో ఉంటుంది. మణిపురం ఎక్కడ ఉంటుంది? బొడ్డు దగ్గర ఉంటుంది. ఈ మూలాధారం నుంచి మణిపురం దాకా మొత్తం మన శరీరంలో నిడివి ఎంత ఇంతే, ఇంత నిడివిలో 3 చక్రాలు ఉంటాయి. ఈ మూలాధారం స్వాధిష్టానం మణిపూరం తర్వాత మళ్ళీ అనాహతం హృదయం దగ్గర, విశుద్ధి కంఠం దగ్గర, ఆజ్ఞ పైన. ఇది మొత్తం 3.5 ఉంటుంది, ఒక మూర పొడుగు ఉంటుంది అనమాట. ఈ 3, ఒక జానా కన్నా తక్కువ భాగంలో 3 చక్రాలు, 3 కన్నా ఇక 1.5 మూర భాగంలో 3 చక్రాలు. ఈ 3 చక్రాలేమో భోగము, ఆ 3 చక్రాలేమో యోగం. ఓ ఈ మణిపూరం అనేది ఉంటుందే, అది అగ్ని బీజం అనమాట. అది అగ్ని బీజం, అది ఆకలిని పెంచుతుంది. ఆకలిని అదుపులో పెట్టుకోగలిగితే మనస్సుని ఊర్ధ్వముఖంలోకి తీసుకెళ్తుంది. అందుకని ఏం చేశాడు నరసింహస్వామి, ఆ పొట్ట చీల్చాడు. చిత్రంగా నరసింహస్వామి కొండల మీదనే ఉంటాడు, నేల మీద చాలా తక్కువ గుళ్ళు ఉంటాయి, అన్ని కొండలు ఉంటాయి. అన్ని నరసింహ కొండ, సింగరాయకొండ, సింగకొండ, మాలకొండ, అన్ని కొండల మీద ఉంటాడు ఆయన. అహోబిలంలో కూడా కొండల మీదనే ఉంటాడు ఆయన. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఫోటో మనం చూసుకున్నాం అనుకోండి, ఇక్కడ బజార్లో కొనుక్కున్నాం ఫోటో, ఆ ఫోటోలో నరసింహస్వామి ఎక్కడ ఉంటాడు? సర్పం మీద ఉంటాడు, సింహాసనం మీద కూర్చోడు. రామయ్య సింహాసనం మీద కూర్చుంటాడు, శివయ్య మంచుకొండ మీద కూర్చుంటాడు.
కాబట్టి దేవుళ్ళందరూ ఏదో ఒక ఆసనం ఉంటుంది. ఒక్క నరసింహస్వామికే సర్పమాసనం అన్నమాట. సర్పం అంటే ఏంటి? సర్పం అంటేనే యోగం. సర్పం అంటేనే యోగం. అందుకని నరసింహస్వామి ఎప్పుడు ఒంటరిగా ఉండడు. మీరు ఏదైనా గుళ్ళకి వెళ్ళండి, నరసింహస్వామి ఒంటరిగా ఉండడు. లక్ష్మీ నరసింహస్వామి ఒకళ్ళు ఉంటారు, యోగ నరసింహస్వామి ఒక ఆయన ఉంటాడు. ఆ యోగ నరసింహ ఇట్లా కూర్చొని ఉంటాడు. ఇది ఆయన పొజిషన్ అనమాట. ఆయన యోగంలో ఉంటాడు అనమాట. ఇట్లా యోగ నరసింహ ఇట్లా కూర్చొని ఉంటాడు. సో యోగం అనేది ప్రారంభమైంది నరసింహస్వామి దగ్గరే. యోగం అనేది మొదలైంది నరసింహస్వామి దగ్గరే. కాబట్టి ఈ పొట్ట చీల్చడంలో అర్థం ఏంటంటే భోగం వైపు కాకుండా యోగం వైపు మనిషిని పంపించాలి అనేది దాని యొక్క లక్షణం అది. కాబట్టి ఇప్పుడు మనం ఈ పొట్ట తగ్గించడానికి ఇచ్చేటువంటి బీజం నరసింహస్వామి బీజం. ఈ నరసింహ బీజంలో మనకి ఏమున్నాయి? పొట్టది అంటే మూడు చక్రాలు ఏవి? మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం. ఈ మూడు చక్రాలకు కలిపినటువంటి అక్షరాలన్నీ ఆ ఒక్క బీజాక్షరంలోనే ఉంటాయి. ఈ మూడు చక్రాలకు ఆ ఒక్క బీజాక్షరంలో ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తాను, మీరు చెప్పండి. క్ష అన్నది క్ష. నమస్కారం అసలు మామూలుగానే క్ష, క్షౌ, క్షౌ. ఇప్పుడు దానికి రేఫ రా కలపాలి. క్షౌ, క్షరౌ. ఇప్పుడు దానికి మకారము యావత్తు, యావత్తు రెండు కలపాలి. క్షరౌమ్యం, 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 క్షరౌమ్యం. ఇప్పుడు నేను చెప్తాను, మీరు చెప్పండి. క్షరౌమ్యం, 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 క్షరౌమ్యం. మళ్ళీ క్షరౌమ్యం, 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 క్షరౌమ్యం. ఇప్పుడు ఈ బీజాక్షరం చెప్తుంటే మీకు శరీరంలో ఏ భాగం కదులుతుంది? కాబట్టి పొట్ట బొడ్డు కింద భాగం బాగా కదలాలి. ఈ బొడ్డు కింద భాగం కదలటం వల్ల ఈ మంత్రం యొక్క ప్రయోజనం ఉంటుందా? మరలా క్షరౌమ్యం, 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 క్షౌమ్యం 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 క్షౌమ్యం. ఇప్పుడు కళ్ళు మూసుకొని చేయండి, నేను చెప్తాను, మీరు కళ్ళు మూసుకొని చేయండి. క్షౌమ్యం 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 క్షౌమ్యం. ఇప్పుడు మనం 5 సార్లు చేసాము, 5 9 45 సార్లు చేసాము. ఇది చేసిన తర్వాత, చేసినప్పుడు మొదట్లో చేసినప్పటికీ ఇప్పటికీ ఏమైనా వ్యత్యాసం ఉందా? గాలి పీల్చే కొట్టడంలో కానీ పొట్ట కదలటంలో కానీ ఏమైనా వ్యత్యాసం ఉందా? ఎవరెవరికి ఏమైనా తేడా అనిపిస్తుందా? ఏం తేడా వస్తుంది? లోపలికి వెళ్ళింది బాగా. అది ముందుకు తీసుకురా మైక్. ఇంకా ఇంకేమైనా?
శ్వాస ఫ్రీగా ఉంది.
శ్వాస ఫ్రీగా ఉంది, గట్టిగా చెప్పు.
శ్వాస ఫ్రీగా ఉంది.
శ్వాస ఫ్రీగా ఉంది. నువ్వమ్మా ఆదిలక్ష్మి? అమ్మా తర్వాత బాగుంది. అప్పుడు పొట్ట కొంచెం లోపలికి వెళుతోంది. మొదటిసారి వెళ్ళి చెప్పినప్పుడు పొట్ట లోపలికి వెళ్ళదు. మూడోసారి నుంచి ఇంకా పొట్ట లోపలికి వెళ్ళటం మొదలవుతుంది. అంటే పొట్ట కండరాల్లో సంకోచ వ్యాకోచాలు ప్రారంభమవుతాయి అన్నమాట మూడోసారి.
చెమట కూడా బాగా.
ఎండ వల్ల చెమట, దీనికి చెమట ఎక్కువ పడుతుంది, ఎండ వల్ల చెమట వస్తుంది. ఇక కళ్ళు మూసుకునే చేయండి. శరీరంలో ఏ భాగంలో మార్పు వస్తుందో గమనించుకుంటూ కళ్ళు మూసుకొని చేయండి. క్షౌమ్యం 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 క్షౌమ్యం.
క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం
క్షౌమ్యం
క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం
క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం క్షౌమ్యం.
ఒక్క 2 నిమిషాలు ప్రశాంతంగా ఉండండి.
ప్రారంభానికి ఇప్పటికీ ఎవరెవరికి నడుము నిటారుగా పెట్టాలనిపిస్తోంది? పొట్ట దానంతటది లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎవరెవరు? మీ అనుభవాలు చెప్పండి. చెప్పండి, మీకేమనిపించిందో చెప్పండి.
ముందు నేను కపాలభాతి చేసేవాడిని. కపాలభాతి ఉన్నప్పుడు ఏంటంటే ఈ పొట్ట లోనికి వెళ్ళిపోయి గాలి ఒక్కసారి వదులుతాం. ఈ మంత్రంలో ఏంటంటే సేమ్ ఎఫెక్ట్ కనపడింది నాకు. అంటే అక్షౌమ్యం అనేది ఏంటంటే లంగ్స్ నుంచి కాకుండా ఈ ఉదరం నుంచి కనుక వెనకలాగి కనుక ఒక్కసారి కనుక త్రో వస్తే ఆ మంత్రం కూడా పటిష్టంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈ బ్లడ్లో సర్క్యులేషన్లో తేడా వస్తుంది అనమాట. ఈ సర్క్యులేషన్ ఏంటంటే ఇంతకుముందు మనకి చెస్ట్ వరకు వచ్చి ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలంటే రక్తం కొద్దిగా స్లోగా ఉంటుంది. ఈ మంత్రం వల్ల ఏంటంటే ఈ ఫ్లోస్ ర్యాపిడ్గా మనకి శిరస్సుకు వెళ్ళిపోయి దానివల్ల ఇక్కడ తేజస్సు పెరుగుతుంది. అది రెండోది. మూడోది వచ్చేటప్పటికన్నా గాలి పీల్చుకోవటంలో ఈ చెస్ట్లో పూర్తిగా గాలి రావటం వల్ల ఏమవుద్దంటే ఈ స్పైనల్ కూడా ఏంటంటే నిటారుగా వచ్చేసింది. ఈ మూడు అబ్జర్వేషన్స్ అనేది నాకు అనిపించింది.
ఫ్రీగా రిలాక్స్ గా ఉంది. ఇలా నిటారుగా కూర్చుంటే పొట్టతో పాటు బాడీలో అన్ని నరాలు కదిలి హాయిగా ఉన్నట్టుంది.
ఇక్కడ నొప్పి పోయిందమ్మా?
స్టార్టింగ్ లో ఉందండి, తర్వాత రిలాక్స్ అవుతుందండి.
స్టార్టింగ్లో ఉంది, తగ్గిన తర్వాత.
స్టార్టింగ్ లో ఇక్కడ చెస్ట్ దగ్గర వెనకాల ఈపు మీద పెయిన్, గ్యాస్ట్రిక్ పెయిన్ లా ఉంది. చేస్తున్న కొద్దికి రిలాక్స్ గా హాయిగా చెయ్యాలి, అలాగే కూర్చోవాలి అని ఉంది.
చెప్పమ్మా అంజని.
ఫస్ట్ అబ్డామిన్ లో బాగా ఎక్సర్సైజ్ లాగా ఉంది. తర్వాత స్టమక్ కూడా బాగా ఎక్సర్సైజ్ లాగా ఉంది. నెక్స్ట్ ఈ గొంతుకు కూడా కండరాలు కూడా ఎక్సర్సైజ్ లాగా అనిపించింది. నెక్స్ట్ బ్యాక్ బోన్ కి పైన షోల్డర్స్ దగ్గర కూడా చిన్న ఎక్సర్సైజ్ లాగా అనిపించింది నాకు. అలాగే తలలో కూడా కొంచెం నరాలన్నీ కూడా కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టుగా అనిపిస్తున్నాయి. కొంచెం ఏదో కొంచెం కదలికలాగా, అది తెలిసి తెలియని ఎక్సర్సైజ్ లాగా అనిపించింది. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవడం వల్ల కానీ ఏదైనా శ్వాస తీసుకోవడం కూడా చాలా బాగుంది. ఇది చేసినాక ఇంకా ఫ్రీగా అసలు ఎలాంటి అవంతరం లేకుండా శ్వాస మంచిగా వెళ్ళిపోతుంది. అది గమనించాను స్వామి.
ఇప్పుడు అందరూ కొద్దిసేపు ఇక్కడిక్కడే ఈ దగ్గరలోనే కొంచెం నడిచి రండి, మరీ దూరం పోకండి. ఈ దగ్గరలోనే ఒక 3-4 నిమిషాలు నడిచేసి రండి.
ఈ ప్రక్రియ చేసిన తర్వాత నడుస్తుంటే మనకు శరీరం చాలా తేలిగ్గా ఉంది. శ్వాస తీసుకోవడం చాలా సులభంగా ఉంది, మన ప్రమేయం లేదు.
ఇంకా
అనూహ్యమైన ఆనందం కలిగిందండి.
అనూహ్యమైన ఆనందం కలిగింది.
చాలా తేలిగ్గా ఉంది.
తేలిక.
నాకు పొత్తి కడుపు నుంచి గుండెల వరకు ఆహా మంత్రం చెప్పినప్పుడు కొంచెం బ్రీతింగ్ బాగుంది. తర్వాత కూడా రిలాక్స్డ్గా ఉందండి.
ఇప్పుడు నడుస్తుంటే ఎట్లా ఉంది?
నడుస్తూ ఉంటే తేలిగ్గా అనిపించిందండి శరీరం.
ఇంకా
కూర్చొని లెగిస్తే కాళ్ళు పట్టుకున్నట్టు ఉండేవి. ఇప్పుడు మాత్రం కొద్దిగా ఫ్రీగాను, శ్వాస కూడా ఫ్రీగా.
స్లోగా నడవడం కష్టంగా ఉంది. వేగంగా నడవాలనిపించిన వాళ్ళు ఎవరు? సత్యనారాయణ గారు, ఈ సత్యనారాయణ గారు, చాలా మంది ఉన్నారు. పరిగెత్తాలనిపిస్తుంటుంది. ఇంతకుముందు నడవాలంటే బద్ధకంగా ఉంటుంది, అబ్బా నడవాలరా దేవుడా అనిపిస్తుంది. ఇది మీరు చేస్తే పరిగెత్తాలనిపిస్తుంది.
అంటే ఏంటంటే ఈ ప్రక్రియ వల్ల ఏంటంటే మనము ఈ కింద మూడు కుండల నుంచి ఆ సర్క్యులేషన్ వలన యోగం అంటే పైన ఉన్నటువంటి మూడు దిక్కి యాక్టివేట్ అవుతుంది.
యాక్టివిటీ. ఒక కథ చెప్తా, నేను కూడా చెప్పా కథ. ఒక ఆయన అడవిలో వెళ్తున్నట్ట, అలసిపోయాడు. అలసిపోయిన తర్వాత అంటే నిద్ర వచ్చింది. అలసటంలో ఒక చెట్టు కింద పడుకున్నాడు. భయంకరంగా నిద్రపడేది, బ్రహ్మాండంగా నిద్రపోయాడు. నిద్రపోయి లేచిన తర్వాత ఆకలేసింది. అబ్బా తినడానికి ఎంత బాగుండే అనుకున్నాడు. తినడానికి వచ్చినాయి. ఇవేవో ఇవి పళ్ళే వచ్చినాయి, ఇంకేమైనా మంచి భక్ష్య భోక్ష్య అవన్నీ ఉంటాయి కదా రకరకాలు, అన్ని పదార్థాలు వస్తే బాగుండే అనుకున్నాడు. అన్నీ వచ్చినాయి, హాయిగా తిన్నాడు. అప్పుడు ఆలోచన వచ్చింది, ఇదేంట్రా నేనేమిటి వస్తున్నాయే అనుకుని ఇంకా అట్లా ఆలోచన చేస్తున్నాడు. మంచి పడుకోవడానికి వీలుంటే బాగుండు, మళ్ళీ తిన్నాడుగా పడుకోవడానికి ఏర్పాటు వచ్చింది. సో భోగం అనేది ఏం చేస్తుందంటే మనిషిని సుఖంగా ఉండటానికి ప్రేరేపిస్తుంది, కదలకుండా ఉండాలని చూస్తుంటుంది. భోగము మనిషిని కదలనీయదు. మన్ను తిన్న పాముల ఎక్కడున్నావో అక్కడే ఉండు అంటుంది. అందుకని భోగము వల్ల మనిషికి బద్ధకం వస్తుంది. ఇవాళ మొదట్లో చెప్పుకున్నాగా బద్ధకము, నెగ్లిజెన్సీ, ఈ రెండు ఎవరికి ఉంటాయో వాళ్ళకి అసలు ఆత్మోన్నతే లేదు. ఈ బద్ధకం వల్ల ఏ పని చేయం మనం, అట్లా కూర్చుంటుంటాం. అది భోగం అంటే. ఇది చేస్తే అది దాటుతాం కదా, బద్ధకంగా నడదు అనిపించదు, పరిగెడతాం అనిపిస్తుంది, ఉత్సాహంగా ఉందాం అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎంత చేసాం? 108 సార్లు చేసాం. ఇది 108 సార్లు చేసాం. మీరు కూడా ఇంట్లో ఇట్లాగే ఆగి ఆగి చేయండి. 9 9 సార్లు చేయండి, 9 సార్లు చేయండి, ఆగండి, మళ్ళీ 9 సార్లు, ఒక్క నిమిషం గ్యాప్ తీసుకుంటూ చేయండి. ఇప్పుడు ఏం చేశాను నేను మీకు చివరిలో 3 9 27 సార్లు మానకుండా చేయించాను, మధ్యలో గ్యాప్ ఇవ్వలేదు. మీరు కూడా అట్లాగే చేసుకోండి. ఇది ఒకటి నియమం. రెండోది ఏంటంటే ఈ మంత్రం పైకి చదవాల్సిందే, లోపల అనుకోకూడదు, పైకి చదవాల్సిందే. క్షౌమ్యం క్షరౌమ్యం క్షరౌమ్యం. ఇది చేసేటప్పుడు నేను చెప్పాను, మీరు చెప్పారు, అట్లా జరిగింది. మీ అంతట మీరు చేస్తున్నప్పుడు వరసన చేయాల్సి వస్తుంది. అది మీరు ఎంత వేగంగా చేసుకోగలుగుతారో ఆ విధంగా ప్రయత్నం చేయండి.
చూసి కళ్ళు మూసుకోవచ్చు.
కళ్ళు మూసుకొనే చేయండి.
స్నానం చేసి చేయాలి, పరగడుపును చేయాలి. ఉదయానంటే లేస్తూనే చేయకూడదు. నరసింహస్వామి పాచిపట్టలతో చేయకూడదు. అసలు హిందూ ధర్మంలో పాచిపట్టలతో ఏ పని చేయకూడదు. స్నానం చేయకుండా ఏ పని చేసినా సరే. అడిగారు కాబట్టి మళ్ళీ చెప్తాను. గోవుని పూజించేవాడు హిందువు. హిందువు అంటే ఏమిటనే దానికి ఒకటే నిర్వచనం. గోవును పూజించేవాడు హిందువుడు, గోవును పూజించమన్నవాడు కాదు. గోవు దేవత అని అనుకున్న అన్నవాడే హిందువుడు, కాదు అనేవాడు కాదు. ఒకటి నిర్వచనం అది. మనం ఏదైనా హోమాలు చేయాలనుకోండి, ఏదైనా ఇంట్లో పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం అంటే ఆవు పేడ తీసుకొచ్చి శుభ్రం చేస్తాం. అప్పుడు ఆవు పేడ చేసి శుభ్రం చేస్తే అక్కడ మనం చేసే పూజలకు ఎవరు వచ్చి కూర్చుంటారని మన నమ్మకం, దేవుళ్ళు వస్తారని. ఎవరు వస్తారని? ఇప్పుడు గోవుని ఆవు పేడ చల్లకుండా ఇవేం శుభ్రం చేయకుండా పాచి బట్టలు చేస్తే మరి అప్పుడు ఎవరు వస్తారు? దేవుళ్ళు రారుగా. ఎవరు వస్తారు? దయ్యాలు వస్తాయో రాక్షసులు వస్తారు. సో హిందూ ధర్మంలో మొట్టమొదటి నియమం అంటే స్నానం చేసిన తర్వాతనే ఈ ప్రక్రియ చేయాలి. స్వస్తి. ఏతత్ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. తత్సద్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ ప్రక్రియలన్నీ కూడా ఎవరైనా ఇంట్లో మహిళ కనుక నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. అదేవిధంగా సూతకం ఉన్నప్పుడు కూడా చేయకూడదు. నెలసరి రోజులు 5 రోజులు అయిపోయిన తర్వాత ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి, పసుపు ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి, ధరించిన వస్త్రాలన్నీ ఉతుక్కోవాలి. ఆ మరుసటి రోజు 6వ రోజు నుంచి మాత్రమే ఈ ప్రక్రియని ప్రారంభించాలి.